సీక్రెట్ గా rajasaab సినిమా చూస్తున్న చిరంజీవి.
ఏ ఎక్స్పెక్టేషన్ లేకుండా ఉన్న వాళ్ళు మాత్రం బాగుంది అంటారు.
ఎవరికీ తెలియకుండా మన megastar chirajeevi గారు prabas యాక్ట్ చేసిన rajasaab సినిమా చూస్తున్నారంట. ఈ ఇయర్ సంక్రాంతికి చాలా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. దాదాపు 8 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. అంటే కాంపిటీషన్ చాలా ఎక్కువ ఉంది. దీంట్లో మెయిన్ గా 2 పెద్ద సినిమాలు ఉన్నాయి. దాంట్లో ఒకటి megastar మనశంకర్ వరప్రసాద్, 2 మన రెబల్ స్టార్ prabas యాక్ట్ చేసిన rajasaab. వీటితో పాటు ఇంకా రవితేజ, నవీన్ పుల్శెట్టి, శర్వానంద్ సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. కానీ మెయిన్ క్లాష్ ఇద్దరి మధ్యనే ఉంది. అది megastar కి రెబల్ స్టార్ కి మధ్యన. రెబల్ స్టార్ prabas వరుస సినిమాలతో కన్సిస్టెంట్ హిట్స్ తో బాక్సాఫీస్ ని షేక్ చేస్తున్నాడు. prabas ప్రీవియస్ ఫిల్మ్స్ అన్ని 500 క్రోర్స్ దాటాయి. అందుకే prabas కి పోటీగా సినిమా రిలీజ్ చేయాలంటే భయపడుతున్నారు. కానీ సంక్రాంతి కాబట్టి కొంచెం టాక్ బెటర్ గా ఉన్న కలెక్షన్స్ వచ్చేస్తాయని రిలీజ్ చేస్తున్నారు. ఇటు anilravipudi డైరెక్షన్ లో వస్తున్న megastar సినిమాకి క్రేజ్ చాలా ఉంది. కానీ రిలీజ్ అయిన ట్రైలర్ అంత ఇంపాక్ట్ లేకపోవడంతో మేకర్స్ కొంచెం భయపడుతున్నారంట. megastar ఒకప్పుడు ఇండస్ట్రీ నెంబర్ 1 హీరో, ఇప్పటికీ ఆ క్రేజ్ అలానే ఉంది. కానీ రెబల్ స్టార్ తో పోటీ అంటే కొంచెం ఆలోచిస్తున్నారంట. కొంచెం సినిమా అటు ఇటు అయితే పరువు పోతుందని, అలాగని పోస్ట్ పోన్ చేస్తే బాగోద్దని డైలమాలో ఉన్నారంట. అందుకే prabas rajasaab సినిమా చూడాలని maruthi ని అండ్ ఎస్కేని అడిగారంట megastar. megastar మాటని కాదనలేక maruthi కూడా సీక్రెట్ గా షో అరేంజ్ చేశారంట. కానీ లాస్ట్ మినిట్ లో చిరంజీవి గారు మనసు మార్చుకున్నారంట. సక్సెస్ ఫెయిల్యూర్ ఎవరి చేతిలో ఉండవు, ఎవరు కష్టపడితే వాళ్ళకి సక్సెస్ వస్తుంది, నేను డైరెక్ట్ గా థియేటర్ లోనే చూస్తానని చెప్పారంట. అలాగే maruthi కి ఇంకా prabas కి ఫోన్ చేసి ఆల్ the best చెప్పారంట. సో ఈ సంక్రాంతికి అన్ని సినిమాలు హిట్ అవ్వాలని, ఆ టికెట్ ప్రైజులు కూడా తక్కువగా ఉండాలని కోరుకుందాం.